హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ స్నాక్ ఐటెం biscuits అండి. ఇలా గోధుమ పిండితో బెల్లంతో హెల్తీగా biscuits ని పిల్లలకి చేసి పెట్టారండి. టేస్ట్తో పాటు హైజీనిక్గా కూడా ఉంటాయండి. మరి ఈ టేస్టీ టేస్టీ క్రంచీ క్రంచీ biscuits ని ఈజీగా ఇంట్లోనే బేకరీ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు స్వీట్ కనుక కొంచెం ఎక్కువ తింటే ఫుల్ కప్పు బెల్లాన్ని వేసుకోండి. దీంట్లోకి పావు కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బెల్లం జస్ట్ మెల్ట్ అయితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఇలా బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ముక్కలేం లేకుండా ఈ విధంగా కరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ పాకాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు దీనికి బదులు మైదా కూడా వాడుకోవచ్చు, కానీ హెల్తీగా కావాలంటే ఇలా గోధుమ పిండితో చేసుకోండి. పావు కప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ, సూజీ రవ్వను వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు నువ్వుల్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు గీని వేసుకోండి. మీరు ఇలా నెయ్యికి బదులు ఆయిల్నైనా వేసుకోవచ్చు, కానీ ఆయిల్ని వేడి చేసుకుని వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ ఇవన్నీ వేసి పిండి అంతా కూడా బాగా కలిసేటట్లు కలుపుకోండి. మనం వేసిన నెయ్యి పిండికి బాగా పట్టేటట్లుగా పిండిని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదండి, ఈ బెల్లం వాటర్ని ఇలా వడకట్టి వేసుకోండి. ఇలా వేయడం వల్ల బెల్లం పాకంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. మీరు ఇదే పిండిలో కావాలంటే ఒక రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి పొడి వేయట్లేదండి. బెల్లం వాటర్ని ఇలా వడకట్టి తీసుకోవాలి. ఇలా వడకట్టిన తర్వాత మొత్తం బెల్లం వాటర్ అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పొడి పొడిగా అనిపిస్తే వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ పిండి చూసారు కదా, దీన్ని మనం చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చపాతీలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ముద్దలా చేసుకున్న పిండిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మెల్ట్ అవ్వనివ్వండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పిండిని అలా వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండి చక్కగా మృదువుగా తయారవుతుంది, చూసారు కదా. ఇప్పుడు ఈ పిండిని మనం ఇలాగైనా రోల్ చేసుకుని కట్ చేసుకోవచ్చు, లేదంటే పిండి ఎక్కువగా అనిపిస్తే ఇలా రెండు కింద డివైడ్ చేసుకుని రెండు రోల్స్ కింద ఇలా రోల్లా ప్రిపేర్ చేయండి. క్రాక్స్ ఏమీ లేకుండా ఇలా రోల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడైనా పిండి విచ్చుకున్నట్టు అనిపిస్తే దాన్ని ఇలా సర్వ్ చేసుకుంటూ రోల్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత మనం ఒక చాకుని తీసుకుని ఫస్ట్ కొంచెం పిండిని ఇలా క్రాస్గా కట్ చేసేయండి.
ఇలా కట్ చేసిన పిండిని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ మందంతో biscuits ని ఇలా కట్ చేసుకోవాలండి జాగ్రత్తగా, అవి విరగకుండా. చూసారు కదా, ఈ షేప్లో biscuits అన్నీ కూడా కట్ చేసుకోండి. మీరు కావాలంటే రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందండి. నేను ఇదే విధంగా biscuits అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, నాకు biscuits అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. రెండు రోలు కూడా కట్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేయండి, ఫ్లేవర్లెస్గా ఉంటుంది కాబట్టి. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియడానికి ఇలా కొంచెం పిండి ముద్దను వేసి టెస్ట్ చేయండి. ఆయిల్ హీట్ అయింది. ఈ పిండిని కూడా రిమూవ్ చేసి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న biscuits ని వన్ బై వన్ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో వేసినప్పుడు biscuits ని ఇలా జాగ్రత్తగా వేయండి, లేకపోతే విచ్చుకుంటాయి. మీరు biscuits వేసిన వెంటనే గరిటె యూజ్ చేయొద్దు. అవి ఒకవైపు బాగా ఫ్రై అయ్యి గట్టిపడిన తర్వాత మాత్రమే ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటిగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా biscuits అన్నీ జాగ్రత్తగా టర్న్ చేసుకోండి, లేదంటే విరిగిపోతాయి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన biscuits ని నుంచి తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా, క్రంచీగా, హెల్తీగా, హైజెనిక్గా ఉండే biscuits మనకి ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేయచ్చు. ఇవి బెల్లంతో ప్రిపేర్ చేసాం కాబట్టి పిల్లలకి కూడా చాలా హెల్త్కి మంచిదండి. నేను ఇక్కడ ఒక బిస్కెట్ని మీకు విరిచి చూపిస్తున్నాను. ఈ biscuits చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇప్పుడు విరిచి కూడా చూపిస్తాను. చూసారా అవి ఎంత క్రంచీగా కరకరలాడుతూ ఉన్నాయో. మరి మీరు కూడా ఈ biscuits ని ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ biscuits కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి మధు ఇంటి వంట. Thanks for watching.